మొదటి నుండి బీఆర్ఎస్ పార్టీ కోసం కష్టపడ్డ నాయకులు ఇలాంటి సమయంలో పార్టీ మారటం సరికాదని ఆ పార్టీ రాష్ట్ర నాయకులు నర్ర జైపాల్ రెడ్డి, జిల్లా నాయకులు దోమల ఎల్లమన్నారు. కొండపాక మండల వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి అనూహ్య స్పందన వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పార్టీని వదిలి కాంగ్రెస్ కల్లబొల్లి హామీలకు ఆకర్షితులై ఆ పార్టీలోకి వెళ్లిన నాయకులు తమ మనస్సాక్షికి సమాధానం చెప్పుకోవాలన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడ్గా నాగిరెడ్డిపల్లి గ్రామంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ లక్కిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకులు అనంతుల ప్రశాంత్లు ముఖ్య అతిథిగా హాజరై గడప గడపకు తిరుగుతూ బీఆర్ఎస్ పార్టీ అమలు చేసిన సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలను పూర్తి స్థాయిలో అమలు చేయకుండా ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. నాగిరెడ్డిపల్లి గ్రామాన్ని మాజీ సీఎం కేసీఆర్ దత్తత తీసుకుని మోడల్ గ్రామంగా తీర్చిదిద్దారని గుర్తు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పలు గ్రామాల్లో ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల కేటాయింపు కోసం అర్హులను ఎంపిక చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేసిందన్నారు. అలాగే గ్రామాల అభివృద్ధికి మంజూరైన అభివృద్ధి పనులను సైతం రద్దు చేసిందని వాపోయారు. ఈ ఎన్నికల్లో కేసీఆర్ బలపరిచిన పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని అధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రైతు బంధు మండల మాజీ కోఆర్డినేటర్ రాగల దుర్గయ్య, సీనియర్ నాయకులు పెద్దంకుల శ్రీనివాస్ గౌడ్, మంచాల శ్రీనివాస్, కాసాపురం సంజీవరెడ్డి పాల్గొన్నారు.
నియోజకవర్గంలో కొండపాక మండలంలో ఇలా ఈరోజు మర్పడగ, ఖమ్మంపల్లి, నాగిరెడ్డిపల్లిలో ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. నాగిరెడ్డిపల్లిలో గ్రామంలో ఏ ఇంటికి పోయినా కేసీఆర్ మాకు సొంత తండ్రి ఆయనే మేము వేసి గెలిపించినాం, కానీ రాష్ట్రంలో పోయిందని చాలా బాధ అనిపించింది. ఇది రాకుండా మళ్ళీ మేము మెదకు అభ్యర్థి ఎవరిని పెట్టినా కానీ కారు గుర్తు కొట్టేసి మేము కేసీఆర్ కారు పార్టీని నిలబెట్టుకుంటాము. తప్పకుండా కేసీఆర్ వస్తేనే మాకు భద్రత ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఊళ్ళో ఉన్న వ్యక్తి అన్ని లబ్ధి పొంది పోయిండు, ఆయన పోయేది కాదని చెప్పి ప్రజలు ఘంటాపథంగా ఖండించారు. ఇది తప్పు. నాయకులు మాట్లాడితే మాట్లాడిన కార్యకర్తలు ప్రజలు మారతలేరు, ఇది గ్రహించాలి పోయిన నాయకులు. తర్వాత కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఇవాళ మహిళలకు ఏమో చేస్తున్నా అని చెప్పి ఉచిత బస్ పథకం పెట్టిండు, కానీ నగదు బదిలీ మర్చిపోయిండు. అందరు ప్రజలు ఏకమై కారు వేస్తామని చెప్పి ఇలా కారు గుర్తుకేస్తామని రెడీ ఉన్నారు.
100% కేసీఆర్ గారికి ఓటేస్తాం, కారు గుర్తు ఓటేస్తాం. ఏ అభ్యర్థిని పెట్టినా మాకు అభ్యర్థి కాదు ముఖ్యం, కేసీఆర్ ముఖ్యం, కారు గుర్తు ముఖ్యం అని వాళ్ళు గంటాపదంగా చెప్తారు. దీనికి అందరూ సంసిద్ధంగా ఉన్నారని చెప్పుకుంటూ వచ్చే ఎన్నికల 2 నుంచి 3 లక్షల మెజార్టీతో మా వెంకటరామరెడ్డి గెలిపిస్తామని చెప్పడం అనేది. అందులో భాగంగా కొండపాక మండలంలో పోయిన మెజార్టీ కంటే రెండింతలు రెట్టింపిస్తామని చెప్తున్నారు కార్యకర్తలు. ఈ కార్యకర్తలు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ మీ అంతా అందరూ కలిసిమెలిసిగా పనిచేస్తున్న నాయకులకు, కార్యకర్తలకు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం ఖమ్మంపల్లిలో మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా ఆ పార్టీ మండల అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ మండల, గ్రామస్థాయి నాయకులతో కలిసి ఇంటింటికి తిరిగి గతంలో అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎడారి లాంటి తెలంగాణను కోనసీమలా మార్చిన సీఎం కేసీఆర్ వెంటే మేమంతా ఉంటామంటూ ఖమ్మంపల్లి గ్రామ ప్రజలు అండగా నిలుస్తున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ కల్లబొల్లి మాటలు నమ్మి కేసీఆర్ను దూరం చేసుకోవటం తెలంగాణ ప్రజల దురదృష్టమన్నారు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి భారీ మెజారిటీతో గెలవటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు శ్రీనివాసరెడ్డి, బాలబ్రహ్మం, సురేందర్ రెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కొండపాక మండలం మర్పడగా మరియు ఖమ్మంపల్లి గ్రామాలలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా, ఏ అక్కను అడిగినా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సబ్బండ వర్ణాల సంక్షేమం కోసం కేసీఆర్ గారు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అది ఆ సంక్షేమ పథకం ఆ కుటుంబంలో కానీ ఆ గ్రామంలో ఉన్న ప్రతి వారికి కూడా లబ్ధి జరిగేటట్టు జరిగింది. కానీ నేడు అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు మాటలేమో బోలెడంతా చెప్తా ఉన్నది, కానీ పనులు మాత్రం ఏది కూడా జరగడం లేదని చెప్పి ఓ ఇంటికి పోతే మాకు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు బంధు వచ్చింది, ఇవాళ రైతు బంధు రాలేదు అంటా ఉన్నారు. ఇంకో ఇంటికి పోతే మా బిడ్డ పెళ్ళయింది, కేసీఆర్ ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు వారం రోజులనే వచ్చినాయి, కానీ ఈయన తులం బంగారం ఇస్తానడు రేవంత్ రెడ్డి, ఆ తులం బంగారం లేదు, 1,00,000 రూపాయలు కూడా రాలేదు అని చెప్పి ఇట్లా అయినా కానీ కేసీఆర్ గారు ఏదైతే రాష్ట్రంలో అధికారంలో లేడని చెప్పి తెలిసినప్పుడు ఒక్కొక్క ఇంటికి పోతే వృద్ధులు మహిళలంతా ఏడుస్తూ ఉన్నారు. మళ్ళీ కేసీఆర్ గారే రావాలి, కేసీఆర్ గారు వస్తేనే ఈ తెలంగాణ పల్లెల్లో, తెలంగాణ పట్టణాల్లో అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని మతాల ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారని వాళ్ళు మనస్ఫూర్తిగా తెలియజేస్తారు.
ఈరోజు పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా డోర్ టు డోర్ ప్రచారం ఖమ్మంపల్లి గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. ప్రజల్లో 5 నెలల కాలంలో ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత ప్రతి ఇంటి నుంచి కూడా వినపడుతుంది. గతంలో ప్రతి ఇంటికి సంక్షేమ ఫలాలు అందినాయి. ప్రతి గ్రామంలో రైతులకు కానీ రైతు బంధు, రైతు బీమా, రకరకాలుగా ఏ స్కీమ్ ఉన్నా కానీ అన్ని స్కీములు కూడా ప్రతి ఇంటికి చేరినాయి. ఇప్పుడు ఏ స్కీమ్ కూడా లేదు. కనీసం రైతుల ధాన్యం కొనేటువంటి పరిస్థితిలో కూడా ఈ ప్రభుత్వం లేదు. కాబట్టి ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్నది. కాబట్టి ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఈ వచ్చే ఎలక్షన్లలో 13వ తారీఖు నాడు జరిగే పార్లమెంట్ ఎలక్షన్లలో వెంకట్రామరెడ్డి గారి కారు గుర్తుకు ఓటేసి అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ద్వారా తెలియజేస్తాం.